ఎల్పిజి గ్యాస్ వినియోగదారులకు ఒక విచారకరమైన వార్త. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యాస్ మీద సబ్సిడీ ఏదైతే ఉందో నరేంద్ర modi ప్రభుత్వం దాన్ని ఎత్తేసింది. మీరు కావాలనుకుంటే మీ బ్యాంక్ అకౌంట్లో గత 2-3 నెలల నుంచి సబ్సిడీ అమౌంట్ పడుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వాస్తవం ఏంటో మీకే అర్థమవుతుంది. మీరు ఇంకా వెయిట్ చేస్తూ ఉండొచ్చు, కరోనా కాబట్టి ఒక 3 నెలలు లేట్ అయి ఉండొచ్చు, అందుకే సబ్సిడీ అమౌంట్ పడుండకపోవచ్చు అని. కానీ ఇక ముందు అది పడదు అన్నటువంటి ఒక చేదు వార్తని కేంద్రం తెలియజేసింది. దీని విషయానికి వస్తే ఇప్పటి వరకు దాదాపు సంవత్సర కాలంలో 12 సిలిండర్ల వినియోగం ఏదైతే ఉంటుందో వాటి మీద ఇప్పటి వరకు సబ్సిడీ ఇస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. అది కూడా 14.2 కేజీలు ఉన్నటువంటి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల మీద సబ్సిడీ ఇస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే ఈ కరోనా మహమ్మారి భారతదేశంలో ఎంటర్ అయ్యిందో, లాక్డౌన్ విధించడం, భారత ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవడంతో ఇక ఎటువంటి చర్యలు తీసుకోవాలో పాలుపోనటువంటి కేంద్ర ప్రభుత్వం సామాన్యుడి నడ్డి విరక్కొట్టడానికి గ్యాస్ మీద ఉన్నటువంటి సబ్సిడీని అది రద్దు చేశామని చెప్పకుండా ఇప్పటి వరకు డబ్బులైతే మాత్రం ఖచ్చితంగా వేయడం లేదు. కానీ అధికారుల దగ్గర నుంచి వస్తున్నటువంటి సమాచారం మాత్రం అనధికారికంగా గ్యాస్ మీద ఉన్నటువంటి సబ్సిడీ అనేది ఖచ్చితంగా రద్దు చేయడం జరుగుతోంది అన్నటువంటి విషయం వాళ్ళు చెప్పడం జరుగుతోంది. అయితే దీనికి సంబంధించి సబ్సిడీ లేనటువంటి గ్యాస్ సిలిండర్ ధర మొన్నటి వరకు తగ్గుతూ వచ్చింది. అయితే ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పటి నుంచి ఇది పెరుగుతూ వెళ్ళింది. దాదాపు పెట్రోల్ రేట్లు అలాగే డీజిల్ రేట్లు కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఏ ఇతర మార్గాల నుంచి కూడా ఆదాయం పెంచలేనటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఆత్మనిర్భర భారత్ అని చెప్పి 20 లక్షల కోట్ల ప్యాకేజీ ప్రకటించిన నరేంద్ర modi గారు ఆదాయాన్ని తీసుకొచ్చే పనిలో ఇలాగా ప్రజల నడ్డి విరుస్తూ అన్నిటి మీద ఉన్నటువంటి సబ్సిడీలు రద్దు చేయడం, రేట్లు పెంచుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. మే నెల నుంచి దాదాపుగా మన 2020 మే నెల నుంచి దాదాపుగా సిలిండర్ బుక్ చేసుకున్న ఏ ఒక్క వినియోగదారుడికి కూడా దేశవ్యాప్తంగా సబ్సిడీ అనేది ఇంకా జమ కాలేదు. తర్వాత నుంచి కూడా పూర్తిగా ఆపేశారు అన్నటువంటి వాస్తవాన్ని ప్రభుత్వ పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఇలాంటి కష్టకాలంలో సామాన్యుడికి అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఇటువంటి చర్యలు తీసుకోవడం ఏంటి అన్నటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు ప్రజలు.